జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ డిసెంబర్ 23వ తేదీ సోమవారం రోజున సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారు ఈరోజు కొన్ని ఇబ్బందికరమైన ఫలితాలను ఎదుర్కోవాల్సి రావచ్చు. ముఖ్యంగా మీరు ఏదైనా పని చేయించుకోవాలనుకుంటే ఎదుటివారిని ఒప్పించడం కష్టసాధ్యమైన పని అవుతుంది. ఆర్థిక విషయాల్లో కూడా ఈరోజు కొంత చికాకు అనుభవంలోకి వస్తుంది. అప్పులు చేయక తప్పని పరిస్థితులు ఏర్పడవచ్చు. కాబట్టి ఏ ఆర్థిక నిర్ణయం తీసుకోవాలన్నా చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. ఇంట మరియు బయట ఒత్తిడితో కూడుకున్న వాతావరణం ఉండే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో మరియు మీతో పనిచేసే వ్యక్తులతో చిన్న చిన్న విభేదాలు కలగవచ్చు. మీరు అనవసరంగా మాట్లాడితే అది పెద్ద వివాదాలకు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఓపికతో ఉండడం చాలా ముఖ్యం. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. సమస్యలను శాంతంగా పరిష్కరించుకోవాలి. ఎవరికైనా సరే సమాధానం చెప్పేటప్పుడు ఒకటికి రెండు సార్లుగా ఆలోచన చేయాలి. దయచేసి ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు అసహనం చూపించకండి. మీరు మాట్లాడే ప్రతి మాటను చాలా జాగ్రత్తగా ఉపయోగించాలి. చిన్న మాట కూడా వివాదానికి కారణం కావచ్చు. అలాగే అనవసర ఖర్చులను తగ్గించి ముఖ్యమైన అవసరాలకు మాత్రమే డబ్బు ఖర్చు చేయండి. ఖచ్చితంగా అవసరమైతేనే అప్పు చేయండి. నలుపు రంగు దుస్తులను ధరించకండి. లక్ష్మీ కవచ స్తోత్రం పారాయణం చేయండి. ఈ సోమవారం రోజున ఉన్నటువంటి దివ్యమైన తిథి అష్టమి. నక్షత్రం ఉత్తరా ఫల్గుని నక్షత్రం. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు సాయంత్రం 3:50 నుండి 4:35 వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం వాహన కొనుగోళ్లకు మరియు ఇతర సాధారణ కార్యక్రమాలకు కాలం అనుకూలంగా ఉంది. ఈరోజు అప్పుకు దూరంగా ఉండాలి. ఈరోజు కనుక అప్పులు చేస్తే భవిష్యత్తులో వివాదాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. చేసిన అప్పు తీరకపోగా నానా రకాల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ సోమవారం రోజున వచ్చిన అష్టమికి కాలభైరవ అష్టమి అని పేరు ఉంది. కనుక ఈరోజు ఎవరైతే కాలభైరవ స్వామి వారికి పూజలు చేస్తారో వారికి ఎంతటి ఘోరమైన పాపాలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోయి పుణ్యం ప్రాప్తిస్తుంది. కాలభైరవాష్టకాన్ని పారాయణం చేయాలి. అలాగే ఈరోజు దత్తాత్రేయ స్వామి వారిని విశేషంగా పూజించాలి. అలాగే శంకరనామాన్ని జపించాలి. ఈరోజు ప్రతి ఒక్కరూ ఓం మృత్యుంజయాయ నమః అనే మంత్రాన్ని పదే పదే చెబుతూ ఉండాలి. ఈరోజు సాయంత్రం ఎవరైతే విశేషంగా దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధన చేస్తారో వారికి మోసాల నుండి, ద్రోహాల నుండి, అన్యాయాల నుండి విముక్తి కలుగుతుంది. శత్రువులు కూడా మిత్రులు అవుతారు. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.